హాయ్ ఫ్రెండ్స్, అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ హ్యాపీ సండే. మంచిగా సండే మంచిగా చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు, నాకు నా వీడియోస్ ఇష్టపడి నాకు లైక్ చేసి నన్ను సపోర్ట్ చేసి నాకు ఇంకా చాలా మంది కూడా కొంతమంది నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, లైక్ కొడుతున్న వారికి, నాకు సపోర్ట్ చేస్తున్న వారికి, ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా మీకు thanks చెప్పుకుంటున్నాను. మరీ మరీ హ్యాపీ సండే అనమాట. మంచిగా సండే రోజు ముక్క బొక్క అన్నీ మంచిగా వండించుకొని, నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటే వెజిటేరియన్తో కూడా ఎంజాయ్ చేసేయండి, ఓకేనా? నాన్ వెజ్ తిన వాళ్ళకి పిజ్జా గీజా అవి బర్గర్లు అవి ఉంటాయి కదా, అవి తినేసేయండి, ఓకేనా? ఇంకా వీడియోలోకి వచ్చేస్తా ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే, వాడు ఏం పెట్టాడో చూసారా మీరు నిన్న? అస్సలు ఏం చేస్తే అబ్బాబ్బాబ్బాబ్బా, ఏమి ఏడుపు కొట్టు వీడియోలు ఫ్రెండ్స్. అసలు నాకే అసలు చూస్తే చిరాకు చిరాకు దొబ్బుతుంది. ఇప్పుడు ఆడు ఒక మాట అన్నాడు. ఫస్ట్ ఫస్ట్ స్క్రీన్ ఇట్లా ఆన్ చేయంగానే, మన ఫ్రోమ్ ఇట్లా ఆన్ చేయంగానే మన ఇట్లా డేంజర్గా తీస్తారు చూడు. వాడికి కొన్ని సంవత్సరాలుగా అలవాటే ఏడుపు కొట్టి వీడియోలు తీయడము, బ్లాక్ అండ్ వైట్ అనమాట. డిషాన్ and black and white videos తీయడము, దానికి ఒక క్రియేటివిటీ. అదేమో అసలు ఏడుపు. ఇప్పుడు నా కళ్ళు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, చూడండి, నా కళ్ళల్లో ఒక చుక్కనుందా? ఇప్పుడు ఒక 2 అడుగులు దూరంగా వెళ్ళి మనము, అంటే ఇప్పుడు నేను దగ్గర పెట్టుకొని తీసిన వీడియో, కొంచెం దూరంగా వెళ్ళి ఇట్లా ఇట్లా అంటే మీరు ఏమనుకుంటారు, నిజంగా ఏడుస్తానే అనుకుంటారు. కానీ దగ్గరగా గమనిస్తే, నేను ఫోన్లో కాకుండా వాళ్ళది వీడియో టీవీలో చూసా. అసలు ఇట్లా ఇలా తుడుచుకోవడం, ఇలా తుడుచుకోవడం, అసలు ఒక్క కన్నీళ్ళలో ఒక్క చుక్క లేదు. ఇట్లంట ఇట్లంట, మా జీవితాలు నాశనం అయిపోయినాయి, మాది అది అయిపోయింది, మేము నాకు పిచ్చి లేసాగుంది, నాకు అసలు ఏం అర్థమవుతలేదు. అరే హిప్నోటైజ్ చేసినట్టు ఏదో సినిమా ఉంది ఫ్రెండ్స్, ఇది ఆ సినిమా గుర్తు రావట్లేదు కానీ భూమికది, భూమిక హీరోయిన్, అదేదో ఉంది, దాంట్లో హిప్నోటైజ్ చేస్తాడు చూడు, హుల హల who హల he he who కుల హల అని స్టేషన్లో ఉండి కూడా చేస్తాడు చూడు, who he he who ఠలై అని అనగానే వాళ్ళు హిప్నోటైజ్ చేయగానే వాళ్ళు వెళ్ళిపోయి స్టేషన్కి వెళ్ళిపోయి ఒక లాయర్ వాడిని విడిపిస్తాకొచ్చే లాయర్ వెళ్ళిపోయి ఇంకొకరు కాలుస్తాడు చూడు. అట్లా వీడు నాకు తెలిసి ఒక సీక్రెట్ ఫ్రెండ్, వీడిని నేను గమనించాను బాగా. నేను నవ్వుకుంటూ చెప్తాను కానీ అసలు ఇది చాలా సీరియస్ మ్యాటర్ అనమాట. మనుషుల్ని వాడు ప్రతి వీడియోలో చూడండి, పిల్లని పట్టుకొని కూర్చున్నా ఒక చేత్తో ఇలా అంటాడు, లేదంటే ఇట్లా ఇట్లా కళ్ళతోటి అంటాడు, లేదంటే ఇట్లా మూతితోటి అంటాడు. ఇప్పుడు మూతి కళ్ళు ఆఫ్ చేసేసి చేతులతో హిప్నోటైజ్ చేస్తున్నాడు. ఇలా మా మా అన్న అలా ఉన్నాడు, మా అన్న ఇలా ఉన్నాడు, మా మా అన్న తింటులేదంట, ఏడుస్తున్నాడంట, ఇలాగంట అలాగంట అంటే చేతులతో, అంటే జనాలకి ఏమన్నా హిప్నోటైజ్ అది అంటారు కదా, అదేమన్నా చేసి అంటే వాడు యూస్ పెంచుకునేలాగా ఏమన్నా చేస్తున్నాడా మనుషుల్ని వీడు? ఏదో వాడు చూపుల ద్వారా, వాడి చేతుల ద్వారా, నోటి ద్వారా ఏమన్నా అని ఒకవేళ మనుషుల్ని ఏమన్నా బాగా వాళ్ళ వాళ్ళ అదంతా లాగేసేసుకొని సబ్స్క్రైబ్ చేసుకునేలాగా చేస్తున్నాడు ఏంటి ఏమో. నాకైతే ఇది కొంచెం డౌట్ వచ్చింది ఫ్రెండ్స్. మీకు కూడా నాలాగా డౌట్ వచ్చి ఉంటే కామెంట్ చేయండి, సరేనా? మీ కామెంట్కి నేను రిప్లై ఇస్తా, కామెంట్ చేయండి. వాడు హిప్నోటైజ్ చేస్తున్నాడా జనాల్ని, లేకుంటే వాడు యాక్టింగ్ చేస్తున్నాడా, యాక్టింగ్లో చేతులు ఇళ్ళ వెళ్తున్నాయి ఎట్లా, మీరే చెప్పండి. సర్లే, అయితే వాడు ఎలా పెట్టాడు వీడియో? ఇప్పుడు రోజు, ఇప్పుడు ఒక్కరోజు రోజు చచ్చేవాడికైతే ఏడవరు ఫ్రెండ్స్. ఇప్పుడు తప్పుగా అనుకోవద్దు, ఇప్పుడు వేరే వాళ్ళ ఇంట్లో అనుకుందాం, రోజుకొకటి ఇంట్లో నుంచి ఏదో ఒకటి అవుతుంది అనుకో, అసలు ఏడుపు వస్తుందా? రాదు. అరే ఈ అమ్మ ఇదేంద్ర కర్మరా నాయన, ఇదేంటి మనకేంది లొల్లి, మనకేంటి గొడవ అనేసి సైలెంట్గా ఊరుకుంటారు. పోనీ వాడు లొల్లి వాడిదే, వాడిది ఇది చేసుకుంటున్నాడు అనేసాడు. ఎప్పుడో ఒక్కసారి బాధగా ఏమన్నా ఇంట్లో ప్రమాదం అయినప్పుడు, ఏదన్నా సీరియస్గా జరిగినప్పుడు, ఏదన్నా జరగలేనిది సడన్గా ఇంట్లో జరిగినప్పుడు తట్టుకోలేనంత ఏడుపు వస్తుంది. ఎవరో వచ్చారు, డోర్ కొడుతున్నారు, వస్తాను. మా రూమ్ పక్కన పోర్షన్లో కేరళ వాళ్ళు ఉన్నారు పిల్లలు అని చెప్పాను కదా, ఒకసారి లైవ్లో మాట్లాడాను. ఆ పిల్లలు కొంచెం అక్క కొంచెం షుగర్ ఉంటే ఇస్తావా అని అన్నారు. పాపం వాళ్ళు ఏమి సరుకులు ఏంటంటే తెచ్చుకోరని, బ్యాచిలర్స్ పిల్లలు కదా, అందుకనే కొంచెం షుగర్ ఉంటే ఇస్తావా, పంచదార ఉంటే ఇస్తావా అంటే ఇచ్చా. అలాగా అయితే వీడియోలోకి వస్తాను. ఇంతే ఫ్రెండ్స్, నాకు నిన్న కూడా వీడియో తీసేటప్పుడు చాలా డిస్టర్బెన్స్ వచ్చింది, అందుకని మధ్య మధ్యలో బిట్లు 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 చాలా బిట్లు కట్ చేశా. మరి నిన్న పెట్టిన వీడియో మీకు అర్థమైందో లేదో నాకైతే తెలియదు, కానీ అసలు చాలా మంచిగా మ్యాటర్ అయితే మంచిగా మాట్లాడి తీసా. ఒకసారి మా క్లారా ఇసుకిచ్చింది, ఒకసారేమో వచ్చేసి ఇది ఫోన్ పెట్టుకున్న స్టాండ్ ఉంది కదా అది పడేసింది నా రౌండ్ చుట్టూ తిరుగుతూ. ఎందుకంటే మీకు ఒకటి గమనించారా, నేను చున్నీ వేసుకున్నా, లేకపోతే డ్రెస్ వేసుకున్నా, లేకపోతే నైటీ మీద చున్నీ వేసుకున్నా కానీ అది నా చున్నీ లాగుతూనే ఉంటుంది. కావాలంటే నా వీడియోలోకి వెళ్ళి చూడండి. అంటే నేను ఎక్కడికైనా బయటికి వెళ్ళిపోతానో దాని భయం అనమాట. మా పప్పి అంటే మా కుక్క పిల్ల. అయితే నిన్న చీర కట్టుకొని వీడియో తీస్తాను కదా, దానికి ఒకలాంటి టెన్షన్, వామ్మో ఎక్కడికన్నా వెళ్ళిపోతానేమో, ఎక్కడికన్నా దాన్ని ఇడిచిపెట్టేసి వెళ్ళిపోతానేమో అనేసి నా చుట్టూరే తిరిగి అది వీడియోలో ఉంటుంది. మా క్లారా, అదిగో మా క్లారా వస్తుంది, క్లారా అని అక్కడ ఒక వీడియోస్ ఇట్లా షిఫ్ట్ చేశా. అంటే అది నిన్న చాలా ఇసుకిచ్చేసింది. అంతే ఒక్కోసారి అట్లా ఉంటుంది అనమాట.
అయితే వీడియోలోకి వచ్చేస్తే మళ్ళీ లెంత్ ఎక్కువైపోతే మళ్ళీ నన్ను ఏసి పెట అని కొడతారు. అయినా మీరు నన్ను కొట్టర్లే ఫ్రెండ్స్, ఎందుకంటే మా బుజ్జి కొండలు కదా మీరందరూ, మా బుజ్జి క్యూట్ కొండలు కదా, మీరు నన్ను ఏమనరు. మంచి మంచి క్యూట్ క్యూట్గా కామెంట్స్ పెడతారు, క్యూట్ క్యూట్ ఎంతో స్వీట్గా ఈ రాణిని ఇష్టపడుతున్నారు. అందుకనే నాకు కూడా మీ ప్రేమ చూసి నాకు కూడా అసలు ఎంత ఆనందం అనిపిస్తుందో ఇంకా చెప్పేసేస్తా. అయితే ఏంటి ఇప్పుడు వాడు రోజు ఏడుస్తారా? ఒకరోజు సచ్చినోడికి ఏడుస్తారు, రోజు సచ్చినోడికి ఏడుపు ఎట్లా వస్తుంది? వీడు కూడా జనాలు ఎట్లా నమ్ముతారనో ఏమో నాకు అర్థం కావట్లేదు. రోజు ఏడుపు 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 ఊ అంటాడు, అసలు పళ్ళన్నీ వేసుకొని ఏడుపు. మొన్న ఏమన్నాడు, హాస్పిటల్లో వదిలేసి వచ్చాను, ఇట్లా వెళ్ళిపోమన్నారు, మాకు హైదరాబాద్లో రూమ్ సరిగ్గా రూమ్ కూడా మాకు దొరికేలాగా లేదు, ఇక్కడ ఉండాలన్నా పిల్లలతోటి, పిల్లలు కూడా బాగా సతాయిస్తున్నారంటే, ఒరే అవులాగా ఒరే ఇంకా ఈ బూతులు నాకు తెలిసిన మా వాళ్ళు కూడా తిట్టొద్దు అంటున్నారు, నోరు కంట్రోల్ చేసుకుని. అయినా నేను చాలా మంచిదాన్ని ఫ్రెండ్స్, వీడి మూలనే కొంచెం నోరు స్లిప్ అయిపోతుంది. ఓకే, అయితే హైదరాబాద్ అన్నాక ఫ్రెండ్స్ ఇది సిటీ, ఇక్కడ అడుగడుగున రూములు ప్రతి చోట, ఎక్కడ ఏ ప్లేస్ కన్నా రూమ్ దొరకందంటే ఏది లేదు. మా క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర ఇక్కడ ఇండియన్ అమెరికన్ హాస్పిటల్ ఉంది కదా, క్యాన్సర్ హాస్పిటల్, అక్కడ కూడా పిచ్చ రూములు, అంటే ఇల్లు కట్టుకున్న వాళ్ళే రూములు రెంట్కి ఇచ్చేస్తున్నారు. బయట ఫ్యామిలీ కోకుండా ఇట్లా పేషెంట్ నుంచి పేషెంట్ వచ్చిన వాళ్ళు ఫ్యామిలీస్ ఉంటారు కదా, వాళ్ళకి ఒక రోజుకి వచ్చి 1000 రూపాయలు 1500 అలా వసూలు చేస్తున్నారు డబ్బులు, అంతే. ఎక్కడైనా రూములు దొరుకుతున్నాయి. వీడికంట మాకు ఇక్కడ ఎట్లా కుదరలేదంట. ఒరే నిజంగా మీ అన్నగారిని అక్కడ విడిచిపెట్టుంటే హాస్పిటల్లో చాలా రూల్స్ ఉంటాయి, పిచ్చి అనగానే తీసుకోర్రా ఖాళీ ఇక్కడ. ఫ్రెండ్స్ మీరు బాగా గమనించండి, నిన్న నేను కొంచెం మా క్లారీస్కి పట్టి కొంచెం నిన్న లెంత్ అయిపోతుందని నేను హడావుడికి ఇచ్చేసాను వీడియో. మామూలుగా రోడ్డు మీద ఎవరన్నా మగ మగవాళ్ళు కొట్టుకున్న, ఆడవాళ్ళు కొట్టుకున్నా, ఏమైనా నెత్తి పగిలి అయితే చెయ్యమని కేసు అయితే హాస్పిటల్కి వెళ్ళి ఫస్ట్ స్లిప్ తీసుకురమ్మ అంటారు. అక్కడికి వెళ్తే చాలా రూల్స్ ఉంటాయి, ఎవరు కొట్టారు, ఎక్కడ తగిలింది, ఏంటి అవన్నీ రాసుకొని అదే మళ్ళీ సంతకం కూడా వాళ్ళు పెట్టరు. పెద్ద డాక్టర్తో అంటే పెద్ద దెబ్బ అనుకో, డేంజర్ దెబ్బ అనుకో, పెద్ద ఆయనతో సంతకం పెట్టిస్తారు. అది చాలా ప్రాసెస్ ఉంటాయి. ఆ టైంలో పెద్ద డాక్టర్ లేకపోతే ఫోన్ చేసి కనుక్కుంటారు, ఇట్లా అయింది అది ఇది అని, మళ్ళీ రేపు రమ్మంటారు సైన్కి. అంత ఉంటుంది. వీడు పిచ్చి ఎక్కితేనంట ఈజీగా జాయిన్ చేసేసుకున్నారు, అంటే ఈజీగా ఈ బాడుకోనంట మళ్ళీ వెళ్ళిపో పొద్దుటూరు వెళ్ళిపోయి పెళ్ళంతో కులుకు అని చెప్పారంట. అంత సుత్తి, అంత అబద్ధము, పిచ్చి అని ఒక మనిషిని ఒక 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 మాట చెప్తున్నాను ఫ్రెండ్స్, బాగా ఆలకించండి. నేను ఒక 10 కాదు 7 సంవత్సరాల క్రితము నేను బ్యూటీషియన్ అంటే చేసేటప్పుడు ఇట్లా కొంచెం నర్స్ కింద వర్క్ వెళ్ళేదాన్ని. అంటే పేషెంట్లు బంగ్లాల్లో ఉన్న వాళ్ళు, మేడం వాళ్ళు పిల్లలో లేకుంటే వాళ్ళ అత్తమ్మనో వాళ్ళ చుట్టాలు ఎవరైనా కానీ వాళ్ళ ఫ్యామిలీలో ఎవరైనా అట్లా పిచ్చిగా అట్లా అయిపోతే వాళ్ళకి టైంకి టాబ్లెట్లు వేసి, టైంకి జావిచ్చి, టైంకి డైపర్ మార్చి ఆ వర్క్ కూడా నేను చేసా ఫ్రెండ్స్. అంటే వాళ్ళు మతి స్థిమితం లేని వాళ్ళు అనమాట. అంటే వాళ్ళని ఎట్లా చేస్తారు తెలుసా? అంటే వాళ్ళ పేరు మీద ఎన్ని కోట్లన్న ఆస్తుంది అనుకో, వీళ్ళు ఏం చేస్తారు, ఆ ఆస్తి దొబ్బడానికి వాళ్ళకి ఫుడ్లో ఏమో టాబ్లెట్లు అంటే మతి సీమితం అంటే మన అంటే మనల్ని గుర్తుపట్టుకోకుండా మనకి ఏమి తెలకోకుండా అలా టాబ్లెట్లు వేసేసి పెద్ద పెద్ద ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నాను ఫ్రెండ్స్. ఎవరు ఏమి ఇట్లా అన్నదానికి ఏం ఫీల్ అవ్వద్దు. నేను చూసా నా కళ్ళ, నేను ఆ వర్క్ చేసా కాబట్టి నేను చెబుతున్నా. అయితే అట్లా అన్నంలో టాబ్లెట్లు అవి పౌడర్గా చేసేసి వాళ్ళు మతిసింది లేకుండా చేసి వాళ్ళని ఎందుకు హాస్పిటల్కి తీసుకెళ్ళరు, కేసు అయ్యిద్ది. ఎందుకంటే వాళ్ళు చాలా ప్రాసెస్ చేస్తారు, బ్లడ్ టెస్ట్ చేస్తారు మొత్తం. వాళ్ళకి ఏమి ఎందుకు ఇట్లా పిచ్చి మారింది, దేనివల్ల మారింది, బోల్డ్ చెకప్లు అంటే బోల్డ్ రూల్స్ ఉంటాయి పిచ్చి హాస్పిటల్లో, మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేయాలంటే. అందుకనే మేడం వాళ్ళు కొంతమంది ఇంట్లోనే పెట్టుకొని డబ్బులు పోతే పోయింది. ఎందుకంటే వాళ్ళ పేరు మీద కొన్ని కోట్ల ఆస్తి ఉంటుంది కాబట్టి మాలాంటి వాళ్ళని నర్సు కింద ఒక సంవత్సరం దాకా అగ్రిమెంట్ రాపించుకొని సంవత్సరం దాకా వాళ్ళకి అంటే వాళ్ళు ఇట్లా ఇన్ని రోజులు చెయ్యాలి, సంవత్సరమో లేకుంటే 2 సంవత్సరాలు అగ్రిమెంట్ రాపించుకొని అట్లా వర్క్ పని చేయించుకునే వాళ్ళు. నేను చేసా. ఒక మేడం వాళ్ళ చెల్లికి వయసు ఆమెనే, ఆమె పిల్లలు లేరు, పెళ్లి లేదు, మొద్దు లేదు, ఏమీ లేదు ఫ్రెండ్స్. ఆమెను అలాగా ఒక రూమ్లో ఒక పెద్ద రూమ్లో బంధించేసి ఇంకక్కడే లోపలే స్నానము, లోపలే అంతా లెట్రిన్, డైపర్లలో అన్నీ క్లీన్ చేయడం, ఇద్దరం పనోళ్ళు ఉండి నేనేమో మా ఇంకొక ఆయమేమో అంత మాపు కొట్టి బాత్రూమ్ క్లీన్ చేసి ఆమెకు స్నానం పోసి ఒక ఆయమ్మ ఉండేది. నేనేమో టాబ్లెట్లు వేసి అవంతా ఆమెకి జావ కాసి టైంకి ఏ టైం 1 గంటకి వేయాలా, 12ంటికి వేయాలా అట్లా చూసుకునేసాను. అట్లా కొంతమంది సీక్రెట్గా ఇంట్లో పెట్టుకుంటారు, ఎందుకంటే హాస్పిటల్కి వెళ్తే బోల్డ్ చెకప్లు బోల్డ్ రూల్స్ ఉంటాయి కాబట్టి. అలాగే వీడు ఈజీగా పిచ్చి హాస్పిటల్లో జాయిన్ చేయించాం, నైట్ నైట్ జాయిన్ చేసుకున్నారంటే అబద్ధం ఫ్రెండ్స్, చాలా అబద్ధం ఇదైతే రియల్గా చెప్తున్నా. వేరే హాస్పిటల్లో జాయిన్ చేసుకున్నారంటే వేరే జబ్బు వేరేది ఏదన్నా అంటే అనుకోవచ్చు, కానీ క్యాన్సర్ హాస్పిటల్ అని అసలు ఏం క్యాన్సర్ ఇది, ఒక నోటి క్యాన్సరా లేకుంటే ఇది ఏమంటారు, బోన్స్ క్యాన్సరా, బ్లడ్ క్యాన్సరా, ఇక చాలా చాలా రకాలు ఉంటాయి. అన్నీ టెస్ట్ చేసినాక అన్ని చెకప్లు అయ్యాక అప్పుడు అడ్మిట్ చేసుకుంటారు. పోతున్నా కొడుకు నీ అమ్మ నీ మాకెలాడే చెప్పు తీసుకుందంత. సారీ, మీ నోటికి ఫ్లోలో వచ్చేసింది. మీ అసలు మీలాంటి వాళ్ళు మూలన రా పాల్తు పడుకోలేరా, ఇంట్లో ఆడవాళ్ళని అనాల్సి వస్తుంది. ఇప్పుడు నీ పెళ్ళాన్ని కూడా తిడుతున్నారంటే నీ మూలానే, నువ్వు చేసే క్రియేట్ వల్లే. నువ్వు మగోడవై ఉండి బుద్ధి చెప్పి ఇట్లా ఏడవద్దు అలా ఏడవద్దు, మంచిగా ఆదివారం మంచి ఇంత కూర తెచ్చుకొని ఇంత అన్నతో కలిసి ఇంత వండుకొని పిల్లలతో ఇంత పార్క్ అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం, లేకపోతే మూవీకి వెళ్దాం అటు వెళ్దాం ఇటు వెళ్దాం అనేసి ఎంజాయ్మెంట్గా పార్క్కి వెళ్ళి వీడియో తీయొచ్చు, మూవీకి వెళ్ళి వీడియో తీసి ఇట్లాంటి వీడియోలు తీసి పెట్టొచ్చు. కానీ అట్లకి అయితే ఎక్కువ యూస్ పోవు, ఆ ఎక్కువ యూస్ పోవు కాబట్టి వీడు బాగా తెలుసు, బాగా నెవరేసుకుని బాగా ఈజీ డబ్బు కోసం బాగా పిచ్చగా ఆశపడిపోయాడు. ఈజీగా మా హాస్పిటల్లో జాయిన్ చేసి వచ్చాను అది ఇదంటే మనం పిచ్చి జనాలు నమ్మేసేస్తారు, అందుకనే ఈజీగా హాస్పిటల్లో వదిలేసి వచ్చాను అన్నాడు. అదే అబద్ధం ఫ్రెండ్స్, బోల్డ్ రూల్స్ లేనిది హాస్పిటల్లో జాయిన్ చేసుకోరు, అదైతే నేను రాసిస్తా. మళ్ళా పోనీ అది కవర్ చేశాడంటే మళ్ళా నిన్న ఏం పెట్టినవరా పాలుతున్నా కొడక, ఒరే కొడక ఏం పెట్టినవరా, మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి, మాకు ఫోన్ వచ్చింది, అసలు మాకు ఏం బేస బేసర అవుతుంది, మాకు మైండ్ పనిచేస్తలే, నాకు ఇదవుతుంది, నా ప్రాణం పోయేలాగుంది, ఆడు అన్నం తింటలేదట, నీళ్ళు తాగుతలేదట, ఆడు ఏం చేస్తలేదట అని ఏం పిక్కి పెడుతున్నావురా. ఇక్కడ పక్కన ఆడి ఫోటో పెడుతున్నాను, వాడు ఇట్లా హాస్పిటల్ నుంచి ఫోటో పంపించారు, మీ అన్న పరిస్థితి ఇట్లా ఉంది, మీ చిన్నాన్న పరిస్థితి, ఆడు బాగాలేదు అని నర్సులు ఫోటో పంపించారు అని చెప్పి ఇక్కడ ఫోటో పెట్టారు, ఆడు పెట్టాడు వాడి వీడియోలో, నేను తీసుకొని ఇక్కడ పెడుతున్నాను ఫ్రెండ్స్ చూడండి. ఇది ఇక్కడ బాగా గమనించండి, ఇప్పుడు పక్కనంతా ఇట్లా బ్లర్ చేసాడు, అంటే మొత్తం ఫోటోనంతా ఇట్లా బ్లర్, అంటే వైట్ వైట్ ఇక్కడ బండలు కనిపించొద్దు, కూర్చున్న ప్లేస్ కనిపించొద్దు, కూర్చున్న గోడ కనిపించొద్దు, పడుకున్న మంచం కనపడకూడదు, కూర్చున్న హాస్పిటల్లో బెడ్ కనపడకూడదు అన్నట్టుగా ఇంట్లో హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్లో బెడ్తో సహా తీసి పెట్టేవాడు. ఇప్పుడు ఇంట్లో కింద పడిపోయింది, పొట్ట కనిపించింది, బొడ్డు కనిపించేలాగా, అది కనిపించేలాగా తంబేల్స్ అయితే బాగా పెడుతున్నాడు. మరి హాస్పిటల్లో ఎట్లా పడుకున్నది నర్సులు పంపించారంటే బెడ్ ఏమైందిరా, లోపల పెట్టుకున్నావా బెడ్, ఆ మంచం ఏమైందా, హాస్పిటల్ మంచం ఏమైంది, హాస్పిటల్ మంచం కనపడాలి కదా, బెడ్ కనిపించాలి కదా. హాస్పిటల్లో ఇట్లా చుట్టూరు అది కరెంటు బాక్సులు వైర్లు key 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 T T T T అని మోతొస్తా ఉంటాయి కదా, లేకపోతే బుర్రకి ఒక వైర్లు పెడతారు కదా, అవి ఏమైనాయి? అవి ఏమీ లేవు. కానీ యాక్టింగ్ ఫ్రెండ్స్ వీడంతా చేసిన ఆ ఫోటో కూడా మొత్తం నీట్గా చేసి మొత్తం అవుట్లైన్ అంతా బ్లర్ చేసేసి తీసేసి ఒక్క ఫోటో మాత్రం ఇక్కడ పక్కన పెట్టాడు. చూసేవాళ్ళు పిచ్చి ఎర్రి పుష్పాలు అనుకుంటున్నారా? చూస్తే నా కొడక ఎర్రి పుష్పాలు అనుకుంటున్నావా? ఇది ఫ్రెండ్స్ వాడు ఫోటో మంచి శుభ్రంగా అందంగా కడిగేసేసి ఇట్ట చచ్చిపోయిన సామలాగా పండబెట్టి ఇట్లా అన్నం తింటలేదు చేస్తలేదు. అరే ఇంట్లోనే 15 రోజులు మట్టి రోజులు మట్టి ఏమో నాకు లెక్క తెలీదు. అప్పటి నుంచి మొత్తుకుంటున్నావు, అన్నం తింటలే, పెంట తింటలే, ఉచ్చ తాగుతలే, ఏం తింటలేదు, ఏం తింటలే అంటున్నావు. కానీ ఏందిరా నా లెక్క గుబ్బలు అంతలా ఉబ్బిని, నేను మూడు పుట్టలు బగ్గా తిన్న ముఖం లెక్కనే ఉంది వాడిది కూడా. నా అంతలా ఎంత మనకు కొబ్బరి బూర్లు ఉబ్బిపోయినట్టు ఉబ్బుంది కదరా ముఖము ఆ ఫోటోలో. నర్సులు పంపించారని ఫోటో చూపించా కదా, ఇంతలా ఉబ్బిపోయి ఉన్నాయి కదరా. ఆడేమి లేదు ఫ్రెండ్స్, ఖాళీ రోజుకొక కంటెంట్ కావాలి, రోజుకొక ఒక యూస్ కావాలి, రోజుకొక యూస్ వెళ్ళి బాగా డబ్బులు సంపాదించుకోవాలి అంతే వాడి టార్గెట్. ఆడు మంచిగా పెట్టుకున్నాడు. ఈజీ మనీ కోసం మంచిగా 10 బేసులు 5 బేసులు కూడా 20 బేసులు మంచి ప్లాన్ వేసుకొని మంచిగా ఒక అష్టాచమ్మ గీసుకున్నారు. ఎవరు పంట అవుతారా, మన తక్కుడు బిళ్ళ ఆడుతాను చూడు, అష్టాచమ్మ అని అన్ని ఆటలు ఉంటాయి. ఎవరికి ఆరు పడింది, ఎవరికి కన్ను పడింది, అట్లా దాయం పడింది, అట్లా వీళ్ళు మంచి పంట వేసుకుంటున్నారు. ఆ పంటలు వీళ్ళే గెలుతున్నారు. ఎందుకంటే వాళ్ళు వీడియోలు చూసేసి యూస్ పెంచేసి లైకులు అయితే బాగా కొడుతున్నారు. లైకులు చూసారా? పోనీ చూసే జనాలు అయ్యా మీకు దండం పెడతా, రోజు వాడి వీడియోలు చూస్తున్నారు, పోనీ చూసి వదిలేయాలి కదా, ఎందుకు అన్ని లైకులు కొడుతున్నారు నాకు అర్థం కాదు. 2000, 2K, 3K, 4K, మాకైతే 100 దాటవు లైకులు. రియల్గా చెప్తున్నా, మా గొంతు పోయి మాది ఎంత నిజాలు వాడికి వాడి దాకా వెళ్ళి ఈ వీడియో వాడు బుద్ధొచ్చి వాడి చుట్టుపక్కల వాళ్ళు, వాళ్ళ ఏరియా వాళ్ళు, ఆ పొద్దుటూరు వాళ్ళు, ఆ ఏరియా వాళ్ళ దాకా మా వీడియోస్ చాలా మంది తీస్తున్నారు. ఆ వీడియోస్ వాళ్ళ దాకా వెళ్తే వాళ్ళు తుపుక్కు అని ఊస్తారని మేము తీస్తున్నాం. మాకేదో ఒరుగు వస్తుంది, మాకేదో ఇది వస్తుంది అని కాదు. ఆడుకు ఏడుపు కొట్టు వీడియోలకి, దొంగ వీడియోలకి అయితే టకా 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 మన హైకోర్టులో జడ్జి ఈడికి ఉరిశిక్ష గ్రాండ్ సక్సెస్ అనని గ్రీన్ అదే మన ముద్రతో టకానని గుద్దుతాడు చూడు జడ్జి గారు, అట్లాగా టకా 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 గుద్దేస్తున్నారు వాడికి లైకులు. మాకైతే 100 కూడా దాటో, అసలు 200 రావాలంటే లైక్స్ అబ్బా దేవుడా అని ఎదురు చూడాలి. అయితే నీకు నేను ఇప్పుడు వీడియో ఎట్లాగ ఏడుపు కొట్టి వీడియోలు అవి తీస్తున్నాడో, ఒక్కోసారి కొంతమంది జనాలు మంచి తీస్తే మంచి మెసేజ్ అంటే మంచి మ్యాటర్ పెడితే మంచిది చూసి నేర్చుకొని మంచి వీడియోలు తీస్తారు. ఇలాంటి ఏడుపు కొట్టి వీడియోలు అసలు అయ్యే తీస్తే ఆహా ఇంత ఈజీగా తీస్తే ఇంత ఇంత సంపాదించా అని వీడికి లెక్క ఇంకా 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 పెరిగిపోతా వస్తారని మేము వీడియోస్ తీస్తున్నాము. ఈ వీడియో వరకు వీడు ఇంతవరకు ఇక్కడ స్టాప్ అయిపోవాలి. వీడికి లాగా ఎదవేసలేసి దొంగ దొంగ ఏడుపులు, దొంగ వీడియోలు, లుచ్చ వీడియోలు, లంగా వీడియోలు, పాల్తు కొట్టి వీడియోలు పాడుకో వీడియోలు తీయకోకుండా ఈడు వరకు ఆగిపోవాలని అందరూ వాడి మీద ఇట్లాగా వీడియోస్ తీస్తున్నారనమాట. అది ఫ్రెండ్స్, హాస్పిటల్లో చాలా రూల్స్ ఉంటాయి. ఉత్తగా నన్న లో దొంగేడు పెడిచేసేసి అక్కడ కూడా దాని కళ్ళలో ఒక చుక్క రావట్లా, ఈ బాడుకో కళ్ళలో కూడా ఒక బొట్టు రావట్లా. ఆ ఏడుపులో ఏం చేశాడు గమ్మున మళ్ళా యువతలకు వచ్చేసి మాట్లాడుతూ ఇక మాకు ఏం అర్థం కావట్లా. ఇప్పుడైతే నిన్న మొన్న అయితే కిచెన్లో డ్రామా చేశాడు. నిన్నైతే ఒకటే దగ్గర గోడ, ఆమెమో వాడిని పట్టుకొని అనని ఏడవడం, ఆడైతే ఆ గోడ పట్టుకొని ఇలా పెట్టేసేసి బాధపడటం. ఏంద్రా మీ దొంగ నాటకాలు? ఒక్క చుక్కన్న ఒక కన్నీళ్ళన్న వస్తున్నాయా అసలు? ఏమన్నా వస్తున్నాయా? రావట్లేదు. అంతా డ్రామా ఫ్రెండ్స్. అంతా చేసేసి మేము రేపు వెళ్తున్నాం. మళ్ళీ వీడియోస్ గురించి ఏం చెప్తున్నాడు ఫ్రెండ్స్, మీరు బాగా గమనించండి. నేను వంట వీడియోస్ తీస్తే, ఈరోజు వంట వీడియోలు తీసాను అనుకో, నేను 12ంటికి అట్లా వంట స్టార్ట్ చేస్తే ఫుల్ వీడియో నాకు 2ంటికి 2:30కి అట్లా వంట పూర్తి అయిపోద్ది. అది తిని చేసి అక్కడ అంతా మనం వంట చేసినప్పుడు ఉప్పు కారాలు డబ్బాలు అంతా స్టవ్ దగ్గర అంతా ఇట్లా ఉంటాయి కదా, అవన్నీ సదిరి చేసేపటికి 4 అయిద్ది. అవన్నీ తీసి కాసేపు రిలాక్స్ అయ్యి చేసేపటికి నైట్ 7 అయిద్ది. 7ంటికి అట్లా ఎడిటింగ్ చేసుకొని ఇది ఉప్పు, ఇది కారం, ఇది వంకాయ, ఇది చికెను, ఇది ఇంత వేయాలి, అది అంత వేయాలని బిట్లు బిట్లుగా కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటా అప్పుడు ఎడిటింగ్ చేసుకొని ముక్కలు ముక్కలు కట్ చేసి దాన్ని అంతా జాయింట్ చేసి దానికి మళ్ళీ వాయిస్ మెసేజ్ ఇచ్చి, అంటే వాయిస్ దానికి చెప్పుకొని మళ్ళీ అదంతా దాంట్లోకి వెళ్ళి ఫీడ్ చేసుకొని తెల్లారి పొద్దున పొద్దున 6:30 7 కల్లా నేను పెట్టేదాన్ని యూట్యూబ్లో. వంటకైతే ఒకరోజు ముందు తీసింది తర్వాత పెట్టొచ్చు, ఈరోజు తీసింది మన్నాడు పెట్టొచ్చు. కానీ ఇట్లా ఫోన్ పెట్టుకుని ఇలా మాట్లాడి నువ్వు 11 నిమిషాలు 12 నిమిషాలు 10 నిమిషాలే కదరా నువ్వు మాట్లాడేది, ఏడుపు గొడ్డు వీడియో ఇట్లా మాట్లాడేస్తావు, వెళ్తున్నాను కూడా చెప్పవు, వచ్చేటప్పుడు మాత్రం చెప్తావు, వీడియోలోకి వచ్చేటప్పుడు మాత్రం అని బ్లాక్ అండ్ వైట్ అదొకటి టర్న్ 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 ఈడింట్లో శవం వెళ్ళింది, పాడే పట్టుకురండి ఎత్తుకెళ్ళాలన్నట్టుగా మ్యూజిక్ పెడతావు, బ్లాక్ అండ్ వైట్ పెడతావు. వచ్చేటప్పుడు బాగా అబ్బా ఎంత రియాక్షన్ ఇస్తావు, వెళ్ళేటప్పుడు మాత్రం అసలు ఎప్పుడు వెళ్తున్నావో తెలియదురా, టక్కున వీడియో బంద్ అయిపోద్ది. చీ అమ్మ పాలుతు నా కొడక, థూ నీ నీ మోకము, ఆ మోకం చూస్తేనే వాంతికి వస్తుంది. అది ఫ్రెండ్స్, వాడు ఎరోబెస్లు గాడు ఇంట్లోనే ఉన్నాడు, మీరు గమనించలేదు. ఒక దగ్గర ఇట్లా వీడియో షిఫ్ట్ చేసాడు, వీళ్ళిద్దరు ఏడ్చేటప్పుడు మాట్లాడేటప్పుడు. ఎందుకు పిల్లలు ఇద్దరు అక్కడ ఏడుస్తున్నారు. ఎందుకు? ఆ 20 పైసలు గాడు ఎత్తుకున్నాడు అక్కడ, వీడు అన్నగాడు ఎత్తుకున్నాడు. ఎందుకు మనం బ్యాగ్ జిప్పు సరిగా పట్టలే, అది పట్టలే ఇది పట్టలే అని వాడి సౌండు మన తమ్ముడు మా అందరికి చెప్పాడు కదా, అందరికి చెప్పి హింట్ ఇచ్చాడు కదా, అందరు తీశారు కదా దాని మీద వీడియోస్ అవన్నీ వాడి దాకా చేరి అమ్మో ఇట్లా దొరికిచ్చేస్తున్నావు నువ్వు అనేసేసి చాలా సీరియస్గా దీన్ని 2 సార్లు ఏమో షిఫ్ట్ చేశాడు వీడియో. జాగ్రత్తగా దీన్ని పక్కన పెట్టుకొని అది కూడా మధ్య మధ్యలో నవ్వుతుంది, మామ మన దగ్గరే పెట్టుకుందాము, మనమే చూసుకుందాము మామని, పోనీ ఏదైతే. అప్పుడు ఈడేమంటాడు, నాకు తెలిసి ఉర్దూ వార్తలు మీరు చూసింటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చిన్నప్పుడు బ్లాక్ అండ్ వైట్ టీవీలో ఉర్దూ వార్తలు వచ్చాయి. ఒక ఆమె ఏమో మూగ వార్తలు చెప్పేది, అంటే ఇంకొక ఆమె ఏమో తెలుగులో చెప్పేది. ఇక్కడ 5 బెస్లు గాడి ఇంట్లో కొంపలు మునిగిపోతున్నాయి అంట, ఆ కొంపల్లో ఒకడు లేచిపోతాడంట, వాడు పాడి కడుతున్నాడంట, అందుకే ఏడుస్తున్నారంట అనని ఇక్కడ 10 బేసులు చెబుతుంది. మళ్ళీ 5 బేసులు గడేమో మళ్ళీ మూగ సైకిల్ అనని 5 బేసులు కాడ అనగానే మళ్ళీ 10 బేసులేమో ఇప్పుడు మేము హాస్పిటల్కి వెళ్తున్నామంట, ఇట్లానే స్టడీగా నుంచి ఇటు కదలట్లా అది అటు కదలట్లా. వార్తలు ఉర్దూ వార్తలు చెప్పాడు మేము మా చిన్నప్పుడు వచ్చేయి. ఈమె మూగ భాషలో చెప్తే మూగ అంటే మూగోళ్ళు కూడా అర్థం అవ్వాలని అట్లా ఉర్దూ వార్తల్లో న్యూస్ వచ్చేది, న్యూస్ వార్తలు. అయితే ఆమె ఇట్లా బొమ్మలాగా నుంచొని 10 పైసలు ఇప్పుడు మా మామ దగ్గరికి వెళ్తున్నాము, వెళ్ళి తీసుకొని వస్తాము, అయినా మేము ఎడిటింగ్ చేసుకొని అట్లా చేసి 4 రోజులు టైం పడుతుంది, అప్పటికప్పుడులే మేము పెట్టము, మాకే పిల్లలతో ఇబ్బంది ఉంటుంది అని ఇటు కదులుతే అటు కదట్లా. ఇదంతా డ్రామానా కాదా ఫ్రెండ్స్? నేను ఇప్పుడు చెప్పింది ఉర్దూ వార్తల్లో మీరు చూసింటే కనుక కామెంట్ చేయండి, లెంత్ ఎక్కువైపోతుంది, మళ్ళీ నన్ను వేసి అని మళ్ళీ వేసేస్తారు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినైతే ప్లీజ్ నా like and share, subscribe to my channel. మళ్ళీ రేపు మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీళ్ళైతే ఈరోజు నటన అయితే సూపర్ సూపర్గా చేశారు. ఎట్లా అంటే ఈడేమో మూగ సైకిల్, ఈవిడేమో ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం తెలుగులో అట్లా అనమాట. అంటే అట్లా బాగా సూపర్ సూపర్. ఇప్పుడైతే బాగా యాక్టింగ్ చేస్తారు. ఎదురుగా అయితే 20 పైసలు కాడ కూర్చొని హ్యాపీగా నవ్వుకుంటూ అక్కడ పిల్లల్ని ఆడిపిస్తున్నాడు. ఆడైతే ఇంట్లో ఉన్నాడు. ఇక ఈరోజు సండే అయితే మంచిగా ముక్క బొక్క అన్నీ తెచ్చుకొని తిని తాగి చేసి ఇక మంచిగా ఇక మళ్ళీ ఏడుపు కొట్టు ప్లాన్ వేస్తారు. నాకు తెలిసి అయితే వీళ్ళు తాగేసి ఏడుస్తున్నారేమో నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ ఏడుపులో కొంచెం డిఫరెన్స్ కనిపిస్తుంది. ఎందుకంటే రోజు ఏడుపు ఏడుపు ఏడుపు. ఏమో ఫ్రెండ్స్, నాకైతే కొంచెం డౌట్ వస్తుంది. ఏమైనా మాత్రము కొంచెం ఎర్రగడ్డ హాస్పిటల్కి వెళ్ళి ఒక్కసారి అలా వెళ్ళి చూసేస్తా. వాడి కోసం కాదు, సీతాపండ్లు తినాలనిపిస్తుంది. ఎందుకంటే ఎర్రగడ్డ మార్కెట్లో కొంచెం తక్కువ రేటు దొరుకుతాయి అనమాట. అక్కడే కదా మెంటల్ హాస్పిటల్. అట్లా ఒక రౌండ్ వేసి లోపలికి అయినా వాడంత అసలు వాడు ఉంటే కదా అక్కడ మనం వెళ్ళటానికి. ఊరికే అట్లా అంటున్నాను. సర్లే మరి నేను సీతాపండు కొనుక్కొచ్చుకొని తినాలి. ఓకేనా? సండే మంచిగా మంచిగా అన్ని వండుకొని తినండి మరి. Bye bye.